సహజమైనవి, అవి అరువు తెచ్చుకున్నవి కావు, తనలో నుంచే. అది తండ్రి మీద వచ్చిన ఊ అయినా, చెరువు మీద వచ్చినదైనా, సూర్యుడు. ఇంకోటి ప్రకృతిని కూడా చాలా బాగా ఇతను వాడుకున్నాడు. ఈ క ఈ పుస్తకంలో చదివితే ఆయనకు ఎండలన్నా, వర్షమన్నా, సూర్యకాంతి, చంద్రకాంతి మీద కూడా కవిత రాసిండు. ఆ తర్వాత కాలంలో మార్పు వస్తున్నాయి అంటే ప్రకృతిని కవిత్వీకరించుకోవడం, తన అవస్ తన ప్రతీకలుగా మార్చుకోవడంలో కూడా ఊహ చాలా బలంగా ఉంది ఇందులో. కనుక ఒక గొప్ప ఊహ బలశాలి మా సంఘంలో ఉండడం, అన్నిటికన్నా మించి చాలా సహృదయుడు. ఓ ఎదురుగానే కూర్చున్నాడు యాదయ్య. మాకు మా సంఘానికి బలం ఎక్కడ ఉంది అని అంటే సహృదయులున్న సంఘం మా సంఘం. అది అందులో ఉన్నది ఏంటంటే మాకు చాలా ఉన్న ఒక గుణం ఏమిటనంటే తల్లి బియ్యాన్ని బాగా నూక తీసేయటానికి, మెరిగలు తీసేయటానికి, తర్వాత రాళ్ళు తీసేయటానికి జల్లెడ ఎట్లా పడుతుందో ఆ జల్లెడ పట్టే వ్యక్తులలో వీళ్ళిద్దరు ఒకటే. యాదయ్య అయినా ఇస్తారైనా. ఇస్తారికి ఎవడైనా మంచి కవిత రాసినంటే బహుశా ఆయన ఎట్లా అంటే తనకు తానే రాసి పరవశించిపోయే ఒక గుణం ఉంది ఇస్తారికి. అలాగే యాదయ్య కూడా ఉంది. వీళ్ళిద్దరికి ఉన్న మరొక గుణం ఏమిటనంటే మంచి కవుల వెంట తిరగాలనే కోరిక ఉంది. అది చాలా ఏదో కుచేలుడు శ్రీకృష్ణుడి కథ వాళ్ళ మంచి స్నేహము అని మనం తెలుగు సాహిత్యంలో చదువుకుంటున్నాం, కానీ కవులతో సావాసం చేయాలి అనే ఒక భావన మా సంఘంలో ఉన్న వాళ్ళకు చాలామందికి ఉంది, నాకు కూడా ఉంది. ఆ ఉండటానికి కారణం ఏంటంటే మా సిద్ధారెడ్డి. అది చాలా క్లారిటీ ఉన్న స్వభావం మాకు. ఏంటంటే ఎక్కడ ఎవరైనా సరే, ఆడు ఏ ఉద్యమం వాడైనా కానీ, దళిత, స్త్రీవాద, మైనారిటీ, ఏ ఉద్యమంలో ఉన్న విప్లవ ఉద్యమం, అభ్యుదయ ఉద్యమం, ఏ ఉద్యమంలో నుంచి ఉద్యమేతర కవిత్వం, ముందు కవిత్వాన్ని ప్రేమించడము అనే భావజాలం ముందు కవికి ఉండాలి. అది మా సంఘ సభ్యులకు ఉండడం ఉండటం అంటే నేటి నిజం పత్రిక అది వేయటానికి కొంత కృషి చేయటం, అది మా కొద్దిగా ధైర్యాన్ని సాహసాన్ని కూడా ఇస్తుంది. ఒక పుస్తకం కూడా వేశారు. కనుక నేల తడుముతూనే ఉంది, కానీ నేను మాత్రం ఇస్తారిని తడుముతూనే ఉంటానని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. దానికి ఇస్తారి గారు శంకరం సార్ అన్నట్టు కవిత్వం మేమేమి ఆయన కవిగా చేయలేదు, ఆ ముందే రాస్తున్నాడు. కాకపోతే మేమేమి ఇద్దరు కొంచెం మెరుగుదిద్దాం, మేమందరం కలిసి అని అనుకుంటున్నాము తప్ప దానికి ఇస్తారి సహజ కవి, తను ఎన్నో కవితలు ముందే రాశాడు. ఈ పుస్తకం రావడానికి ఆస్కారం ఏర్పడినాం అంతే. ఉదాహరణ, ఒక ఎన్నో రకరకాల కవితలు ఎన్నో వాటి మీద రాశారు, కరోనా వైరస్ మీద కానీ రకరకాల దాని మీద రాశారన్నారు కదా. ఒక నేల తడుముతూనే అనే దాని మీద ఒక ఉదయం ఒక ప్రకృతి ఎట్లా రాశారో నేను కూడా చూపిస్తాను. బంగారు వన్నె పిల్ల, శీర్షిక: పొద్దు పొద్దున్నే బంగారు వన్నె పిల్ల తూర్పు ద్వారం తెరుచుకొని గాలిమెట్టు దిగువచ్చి భూమి కప్పుకున్న చక్కని భూమి కప్పుకున్న చిక్కని చీకటి దుప్పటిని లాగేసి లోకానికి బంగారు స్నానం పోసి మత్తు నిద్ర నుంచి లేపి ఆటలు ఆడుకుంటుంది. ఒక వర్ణ అంటే నేల తడుముతూనే దానికి ప్రకృతిని కూడా తీసుకొని దానికి అంటే ఆ శీర్షిక సరిపోయేటట్టుగా ఉన్నాయి ఎన్నో కవితలు. వయనాడు మీద వరదలకు కదిలిపోయే కవిత్వం రాశాడు. కొండగట్టు బస్సు ప్రమాదానికి గుండె కరిగిన కవిత్వం కూడా రాశారు. తను నంద్రి సిద్ధారెడ్డి గారు ముందు మాట రాసుకుంటూ ఇస్తారి కవిత్వ ప్రపంచములో ఇష్టంగా అడుగు పెడుతున్న కవి, మనసు మనోహరంగా విప్పుతున్న కవి, మనసు ఎప్పుడు నేలపై నిలుచోనివ్వని చలన అనుభూతులను రూపుకట్టి వెలువరించిన కవితలే నేల తడుముతూనే అని ముందు మాటలో రాసి చెప్పారు. తను ఇస్తారి గారు ఎట్లా కవిత్వం ఎట్లుంటుందంటే జానపద వ్యక్తీకరణలను జనజీవంగా అక్షరీకరించడం ఇస్తారి విద్య అని నంద్రి సిద్ధారెడ్డి గారు అన్నారు. అంటే తన యొక్క జానపద వ్యక్తీకరణలు ప్రతి కవితలో ప్రతి పాదంలో ఈ జానపద వ్యక్తీకరణలు ఉంటాయి. ఆ జా జానపద వ్యక్తీకరణలు జనజీవంగా అక్షరీకరించడం ఒక విద్య ఇస్తారిది అని సిద్ధారెడ్డి గారు అన్నారు. మనం అందరం తన ప్రసంగం కోసం ఎదురు చూస్తున్నాము. ప్రసంగించాల్సిందిగా నంద్రి సిద్ధారెడ్డి కోరుతున్నాము.